తమలపాకుతో నువ్వు ఒకటిస్తే తలుపు చెక్కతో నేను రెండు అంటిస్తా. ఈ సామెత అమెరికా, చైనాలకు అచ్చుగుద్దినట్లు సరిపోతుంది. ఆ రెండు దేశాల మధ్య సాగుతున్న సుంకాల యుద్ధం అలాగే ఉంది. మరి ఇటీవల అమెరికా వస్తువులపై చైనా నూట ఇరవై ఐదు శాతం సుంకం విధించగా, ప్రతీకారంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా చైనా వస్తువులపై టారిఫ్లను నూట నలభై ఐదు శాతం నుంచి ఏకంగా రెండు వందల నలభై ఐదు శాతానికి పెంచారు. ప్రపంచంలోని అన్ని దేశాలపై సుంకాల అమలుకు వాణిజ్య ఒప్పందాల పేరుతో తొంభై రోజుల మినహాయింపు ఇచ్చిన ట్రంప్ చైనాతో మాత్రం ఓ ఆట ఆడుకుంటున్నారు. మరి ఈ రెండు దేశాల మధ్య టారిఫ్ల యుద్ధం ఇంకా ఎందాకా వెళ్లనుంది? ఎవరికి ఎంత నష్టం? ప్రపంచ దేశాలపై దీని ప్రభావం ఎంత మేరకు ఉండనుంది? ప్రపంచ వాణిజ్యంలో చైనాను ఏకాకి చేసి తన అగ్రస్థానం కాపాడుకోవడమే ట్రంప్ వ్యూహమా?
ప్రపంచంలోని అత్యంత బలమైన, ఆర్థిక బలమైన శక్తులు అమెరికా, చైనాలు. ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలను సైతం ప్రభావితం చేయగల శక్తి ఈ రెండు దేశాలది. అలాంటి ఈ దేశాలు సింహాలు లంఘించినట్లు వాణిజ్య యుద్ధంలో ఢీ అంటే ఢీ అంటున్నాయి. ఏప్రిల్ రెండున వివిధ దేశాలపై సుంకాలు విధించి ఊరుకున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనాపై మాత్రం వాటిని అంతకంతకు పెంచుకుంటూ వెళుతున్నారు. దీనికి ఎప్పటికప్పుడు చైనా కూడా దీటుగా బదులిస్తూ ఉండగా డ్రాగన్కు అమెరికా మరో పెద్ద షాక్ ఇచ్చింది. చైనా నుంచి తమ దేశంలోకి దిగుమతయ్యే వస్తువులపై టారిఫ్లను నూట నలభై ఐదు నుంచి ఏకంగా రెండు వందల నలభై ఐదు శాతానికి పెంచారు. దీనికి సంబంధించిన కార్యనిర్వాహక ఉత్తర్వులపై ట్రంప్ సంతకం చేశారు. అమెరికా నుంచి తమ దేశంలోకి దిగుమతయ్యే వస్తువులపై ఇటీవల చైనా నూట ఇరవై ఐదు శాతం సుంకాలు విధించడం పట్ల ప్రతీకారంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ సుంకాల యుద్ధం ఇంకా ఎందాకా వెళ్లనుంది? దీనివల్ల ఆయా దేశాలకు ఎంత నష్టం, ప్రపంచ దేశాలపై ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపనుంది అనే అంశాలపై చర్చ మరింత తీవ్రతరమైంది. వాస్తవానికి అమెరికా, చైనా మధ్య వాణిజ్య పోటీ చాలా కాలంగానే ఉంది. అందుకే రెండోసారి అధికారంలోకి వచ్చినప్పట్నుంచి భక్తు వ్యాపారవేత్తగా వ్యవహరిస్తున్న ట్రంప్ చైనానే ప్రధాన లక్ష్యంగా చేసుకుంటున్నారు. ఏప్రిల్ రెండున చైనా వస్తువులపై మొదట ఇరవై శాతం సుంకాలు విధించిన ట్రంప్ తర్వాత దాన్ని యాభై నాలుగు శాతానికి పెంచారు. తర్వాత వరుసగా నూట ఇరవై ఐదు శాతం, మళ్లీ నూట నలభై ఐదు శాతం, ఇప్పుడు రెండు వందల నలభై ఐదు శాతానికి పెంచారు. చైనా కూడా అమెరికా నుంచి తమ దేశంలోకి వచ్చే వస్తువులపై సుంకాలను ఎనభై నాలుగు శాతం నుంచి నూట ఇరవై ఐదు శాతానికి పెంచింది. అమెరికా సుంకాలు పెంచిన ప్రతిసారీ అంతే దీటుగా స్పందిస్తున్న చైనా ఇప్పుడు తమ వస్తువులపై రెండు వందల నలభై ఐదు శాతం సుంకాలు విధించిన నేపథ్యంలో ఎలా స్పందిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. అమెరికా వస్తువులపై మరోసారి సుంకాలు పెంచుతుందా అన్నది తేలాల్సి ఉంది.
సుంకాల యుద్ధం అమెరికా, చైనా రెండు దేశాలకు ఆర్థికంగా నష్టదాయకమని నిపుణులు అంటున్నారు. ఎందుకంటే రెండు దేశాల మధ్య భారీ స్థాయిలో వ్యాపారం సాగడమే. రెండు దేశాల మధ్య ఐదు వందల ఎనభై ఐదు బిలియన్ డాలర్ల వ్యాపారం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు లెక్కలని తీసుకుంటే అమెరికాకు చైనా చేసిన ఎగుమతుల విలువ నాలుగు వందల నలభై బిలియన్ డాలర్లు. టారిఫ్ల యుద్ధం నేపథ్యంలో ఈ సంవత్సరం చైనా నుంచి అమెరికాకు ఎగుమతులు ఎంత ఉంటాయో తెలియదు. అయితే ఎంత ఎగుమతి చేసినా చైనా రెండు వందల నలభై ఐదు శాతం టారిఫ్లు చెల్లించాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగులో చైనాకు అమెరికా నూట నలభై ఐదు బిలియన్ డాలర్ల ఎగుమతులు చేసింది. ఈ ఏడాది ఎంత ఎగుమతి చేస్తుందో తెలియదు. అది కూడా ఎంత దిగుమతి చేసినా నూట ఇరవై ఐదు శాతం టారిఫ్ చెల్లించాలి. వాణిజ్య యుద్ధం ముదిరితే రెండు దేశాలు చెల్లించాల్సిన సుంకాలు పెరిగే అవకాశం కూడా ఉంది. అందువల్ల ఇది అమెరికా, చైనాలకు ఆర్థికంగా నష్టదాయకమే కాక అక్కడి ప్రజలపై కూడా భారం పడనుంది. సుంకాల నేపథ్యంలో చైనా నుంచి అమెరికాకు, అమెరికా నుంచి చైనాకు దిగుమతయ్యే వస్తువుల ధరలు పెరిగిపోతాయి. అధిక సుంకాల చెల్లింపుల వల్ల ఆయా దేశాల ఆర్థిక వ్యవస్థలకు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. సుంకాల నేపథ్యంలో అమెరికాకు చైనా అరుదైన ఖనిజాలు, లోహాలు, అయస్కాంతాలను ఎగుమతి చేయడం నిలిపేసింది. ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తి అవుతున్న అరుదైన ఖనిజాల్లో తొంభై శాతం చైనా నుంచే వెళుతున్నాయి. చైనా తాజాగా చేపట్టిన చర్యల ప్రభావం కేవలం అమెరికాకే పరిమితం కాకుండా అన్ని దేశాలపై ఉండనుంది. కీలక ఖనిజాల మైనింగ్, ప్రాసెసింగ్లో చైనా తనకు ఉన్న శక్తిని ఆయుధంగా వాడుతోంది. దీంతోపాటు ఎగుమతి లైసెన్సులను పరిమితం చేసే అవకాశాలు ఉన్నాయి. అమెరికాలోని అనేక దిగ్గజ కంపెనీలు కీలక ముడి పదార్థాల కోసం చైనాపై ఆధారపడుతున్నాయి. అమెరికా వద్ద రేర్ ఎర్త్ మెటల్స్ ఉన్నా అవి తమ రక్షణ కాంట్రాక్టర్లకు సరఫరా చేయడానికి సరిపోవు.
యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకు ఎక్స్పోర్ట్ అవుతున్నటువంటి రేర్ ఎర్త్ మెటల్స్ అంటే ఆ, ఆ, ఈ జర్మేనియం కానీ, అలాగే గేలియం కానీ, యాంటోనియం కానీ, అలాగే ఆ, మిగిలినటువంటి రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ని యుఎస్కి ఎక్స్పోర్ట్ అవ్వకుండా బ్యాన్ విధించినటువంటి పరిస్థితి. అయితే ఇది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఉన్నటువంటి ఈ సెమీ కండక్టర్స్ కానీ, కంప్యూటర్స్ చిప్స్లో కానీ ఈ రేర్ ఎర్త్ మెటల్స్ని ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి ఇది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకు చైనా ఇచ్చిన ఒక డెడ్ బ్లో అని మనం ఇక్కడ పరిగణించవచ్చు.
చైనా ప్రపంచంలోనే అతిపెద్ద తయారీ దేశం. ఇది ఏటా తమ దేశ ప్రజలు వినియోగించే వస్తువుల కంటే ఎక్కువగా వస్తువులను తయారు చేస్తుంది. చైనా వద్ద ఇప్పటికే ఒక ట్రిలియన్ డాలర్ల విలువైన వస్తువుల మిగులు ఉంది. ప్రపంచం నుంచి తాను దిగుమతి చేసుకునే వస్తువుల కంటే ఎక్కువగా ఎగుమతులు చేస్తోంది. సబ్సిడీలు, రుణాలు వంటి ఆర్థిక ప్రోత్సాహం వల్ల చైనా తన వస్తువులను తక్కువకే తయారు చేయగలుగుతోంది. ఇప్పటికే సరుకుల మిగులు నిల్వ ఎక్కువగా ఉండడం, అమెరికాకు ఎగుమతులు ఆగిపోయే ప్రమాదం ఉండడంతో చైనాలో తయారీ రంగంపై ప్రతికూల ప్రభావం పడుతుంది. ఆయా కర్మాగారాల్లో పనిచేసే కార్మికుల ఉద్యోగాలు ప్రమాదంలో పడడం లేదా వేతనాల తగ్గింపు వంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఈ రూపంలోనూ చైనా ఆర్థిక వ్యవస్థకు నష్టం కలుగుతుంది. చైనాతో పోలిస్తే అమెరికా ఎగుమతుల విలువ తక్కువ ఉంది కాబట్టి అగ్రరాజ్యానికి కాస్త తక్కువ నష్టం కలుగుతుంది.
అమెరికా, చైనా మధ్య సాగుతున్న వాణిజ్య యుద్ధం ప్రభావం ప్రపంచంలోని ఇతర దేశాలపై ఏ మేరకు పడనుంది అనే చర్చ మొదలైంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అమెరికా, చైనాలు చాలా బలమైనవి. అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ ప్రకారం అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థలో ఈ రెండు దేశాలకు కలిపి నలభై మూడు శాతం వాటా ఉంది. అందువల్ల వాణిజ్య యుద్ధం వల్ల ఆ రెండు దేశాల ఆర్థిక వృద్ధి మందగిస్తుంది లేదా ఆర్థిక వ్యవస్థలు మాంద్యంలోకి జారుకుంటాయి. ఈ రెండు దేశాల ఆర్థిక వ్యవస్థలు ఇతర దేశాలపై ప్రభావం చూపిస్తాయి. కనుక ఆయా దేశాల వృద్ధి రేటు కూడా మందగించే అవకాశం ఉంది. ప్రపంచంలోని దేశాల్లో పెట్టుబడులు కూడా తగ్గిపోయే ప్రమాదం ఉంది.
అమెరికా, చైనాల మధ్య టారిఫ్ల వారు తారాస్థాయికి చేరుకున్నాయి. దాదాపు రెండు వందల నలభై ఐదు శాతానికి టారిఫ్లు పెంచడంతో ప్రపంచ మార్కెట్లన్నీ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చైనా మొదటి నుంచి ప్రపంచంలో గొప్ప ఆర్థిక వ్యవస్థగా ఎదిగేందుకు తమ కరెన్సీ విలువను అనధికారికంగానే తగ్గిస్తూ తన వ్యాపారాన్ని ప్రపంచ నలుమూలలో అత్యధిక చౌకమైన వస్తువులుగా పెంపొందించడానికి చాలా కాలంగా ప్రయత్నం చేస్తుంది. వీటన్నింటినీ కూడా గండి కొడుతూ ఇవాళ అమెరికా భారీగా టారిఫ్లను విధించడం ద్వారా చైనా ఆర్థిక వ్యవస్థతో పాటు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలు కూడా కొత్త ఆర్థిక ఆర్డర్ను మనం రాబోయే రోజుల్లో చూడడానికి ఆస్కారం ఉంది.
డొనాల్డ్ ట్రంప్ చైనాతో వాణిజ్య యుద్ధానికి ఎందుకు తెరతీశారు అనే ప్రశ్నలు కూడా మొదలయ్యాయి. ప్రపంచ వాణిజ్యంలో తమకు పోటీదారుగా ఉన్న చైనాను ఒంటరి చేసేందుకే ఈ ఎత్తుగడ వేసినట్లు తెలుస్తోంది. అందుకే ప్రపంచ దేశాలపై పన్నుల అమలును తొంభై రోజుల పాటు వాయిదా వేసి వాటిని వాణిజ్య చర్చలకు పిలిచినట్లు సమాచారం. ఆయా దేశాలతో చర్చల సందర్భంగా చైనాతో వాణిజ్య సంబంధాలను తగ్గించుకునేలా సమ్మతించేలా ఒప్పందం కుదుర్చుకోవచ్చని వాల్ స్ట్రీట్ జర్నల్ కథనంలో పేర్కొంది. అమెరికా ప్రస్తుతం డెబ్బై దేశాలతో చర్చలు జరుపుతోంది. వీటిని వాడుకుని ఆయా దేశాలు తమ ప్రాంతాల నుంచి చైనాకు ఎలాంటి సరుకు రవాణా అనుమతులు ఇవ్వకుండా చెయ్యాలని అమెరికా కోరనుంది. అదే సమయంలో అమెరికా టారిఫ్లను చైనా ఎగ్గొట్టకుండా ఆయా దేశాల్లో కంపెనీల ఏర్పాటును కూడా తిరస్కరించాలని కోరనుంది. చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ తనతో చర్చలకు వచ్చే నాటికి చైనా చేతిలో పెద్దగా అవకాశాలు లేకుండా చేయడమే ట్రంప్ లక్ష్యంగా కనిపిస్తోంది. అలా చైనాను అన్ని వైపులా చక్రబంధంలో బిగించి ప్రపంచ వాణిజ్య రంగంలో ఎవరూ పోటీ లేకుండా అమెరికానే అగ్రస్థానంలో కొనసాగేలా చూడాలని ట్రంప్ భావన.
చైనా మీద అమెరికాకి ఒక ప్రత్యేకమైన అభిప్రాయం ఉందండి. అదేమిటంటే చైనా అన్ఫెయిర్ ట్రేడ్ ప్రాక్టీసెస్ని పాటిస్తుంది అని. కారణాలు ఏంటంటే, ఎప్పుడైతే చైనాకి అమెరికా కంపెనీలు వెళ్ళిపోయినాయో వాటి మీద ఫోర్స్ ఉపయోగించి టెక్నాలజీ ట్రాన్స్ఫర్ కోరుకుంటుంది చైనా. మరొక వైపున ఈ ప్రాపర్టీ రైట్స్ని థెఫ్ట్ చేస్తుంది. ముఖ్యంగా తన సంస్థలకి పెద్ద ఎత్తున సబ్సిడీలు ఇచ్చి వాటిని కాంపిటేటివ్గా తయారు చేస్తుంది. ఈ మూడు కారణాలని అమెరికా చూపిస్తుంది చైనాకు సంబంధించి. ఇవి ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో గత దశాబ్దాలుగా ఇది నడుస్తుంది. కాబట్టి ఈ నేపథ్యాన్ని చూసుకోవాలి. రాజకీయంగా చూస్తే చైనా ఉండే కొంది ఉండే కొంది బలపడుతోంది, ఆధిపత్యాన్ని కోరుకుంటుంది, ప్రపంచ ఆధిపత్యాన్ని. ఇది అమెరికాకి కంటగింపుగా ఉంది. కనుక ఈ నేపథ్యంలో కనుక చూస్తే అమెరికా ప్రత్యేకంగా చైనా మీద విధించి ఒక తొంభై రోజుల యొక్క సమయాన్ని మిగతా వాటికి ఇచ్చినప్పటికీ దానికి ఇవ్వలేదు. కారణం ఏంటంటే చైనాని ఎంతైనా దెబ్బతీయాలని. మరి మిగతా దేశాలకు ఎందుకు ఇచ్చింది అని అంటే, అలా మిగతా దేశాలు కూడా ఇవ్వకపోతే అమెరికాకు సంబంధించినటువంటి సప్లై చైన్ సిస్టమ్ ఆగిపోతుంది, కాబట్టి లాజిస్టిక్స్ దెబ్బతింటాయి. అందువల్ల మిగతా వాళ్ళకి అంతవరకు కాస్త అది పరిగణించడం మనకు కనపడుతుంది అనమాట.
ప్రపంచ దేశాలపై ట్రంప్ విధించిన సుంకాల ప్రభావంతో అమెరికా సహా అన్ని దేశాల ఆర్థిక వ్యవస్థలు కుదుపులకు లోనయ్యాయి. అనేక దేశాల స్టాక్ మార్కెట్లు కుప్పకూలాయి. అయితే తొంభై రోజుల మినహాయింపు నిర్ణయంతో మళ్లీ తేరుకున్నాయి. మరి ఇప్పుడు రెండు పెద్ద ఆర్థిక వ్యవస్థలు కలిగిన అమెరికా, చైనా టారిఫ్ల యుద్ధంతో ఏం జరగనుందో అనే ఆందోళన యావత్ ప్రపంచంలో నెలకొంది. ఇది ఇక్కడితో ఆగుతుందా, ఇంకా ముదురుతుందా అన్నది తేలాల్సి ఉంది. అయితే మొత్తం మీద అమెరికా, చైనా వాణిజ్య యుద్ధం రాబోయే రోజుల్లో ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలపై అత్యంత ప్రతికూల ప్రభావం చూపించే ప్రమాదం ఉందని చాలామంది ఆర్థికవేత్తల అంచనా.